నారద ముని శాపం. దీర్ఘాయువు కలిగి ఉన్న మునులలో ప్రథముడు నారదముని. ఆయన జననం బ్రహ్మ ఒడిలో జరిగింది. అలాగే మొట్టమొదటి పత్రకారుడు అని కూడా అంటారు. బ్రహ్మ మానసపుత్రుడైన దక్షుడు ఇచ్చిన శాపం వల్ల నారదుడు ఎక్కడికి వెళ్ళినా ఎక్కువసేపు ఉండలేక ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు. ఒకరోజు నారదుడు భూలోకంలో ఉన్న ఒక అందమైన అమ్మాయిని చూసి ఎలాగైనా తనని మనువాడదామని నిర్ణయించుకుని స్వయంవరానికి వెళతాడు. అయితే ప్రకృతి నియమం ప్రకారం ఆ అమ్మాయిని మానవ రూపంలో ఉన్న విష్ణువు పెళ్లి చేసుకోవాలి. ఈ విషయం తెలిసిన బ్రహ్మ విష్ణువు నారదుడి ఇష్టం కాదనలేక అతనికి తెలియకుండా ఆ స్వయంవరంలో నారదుడి మొహాన్ని ఒక కోతిలాగా ప్రతిబింబించేలా చేస్తారు. దానివల్ల నారదుడు స్వయంవరంలో గెలవలేక వెనక్కి వచ్చేస్తాడు. తర్వాత ఈ విషయం తెలిసిన నారదుడు కోపంగా విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, నిన్ను రోజు కొలిచే నాతో ఇలాంటి పని చేస్తావా అంటూ కోపంగా ఒక శాపాన్ని ఇస్తాడు. ఆ శాపం ఏమిటంటే, నువ్వు మరలా మానవ జన్మ ఎత్తినప్పుడు నువ్వు ఏ కోతి మొహం అయితే నాకు ఇచ్చావో ఆ కోతి సహాయం లేకుండా నీ కష్టాలు తీరవు అని శపిస్తాడు. ఆ తర్వాత రాముడి రూపంలో వచ్చిన విష్ణువుకి రామాయణంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు కదా. ఇది నారద ముని శాపం వెనుక కథ. అందరికీ మరొకసారి నమస్కారాలు.